అదేవిధంగా ఒక నాయకుడు అంటాడు, మీదంతా బయట పెడతా, పెట్టురా బాబు, ఏం పెడతావు, భయ భయపెట్టించే ఈ డైలాగులు వద్దు, ఏమున్నదో బయట పెట్టు, మేము కూడా బయట పెడతాం. ఈ దామోదర్ అనేవాడు ఎక్కడుండే, ఈ పార్టీ రాకముందు ఆయన పరిస్థితి ఏముండే, ఇవాళ ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నది? ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఇది వన్ డోర్ ఆపరేషన్ లేకుండే, ఇవాళ వన్ డోర్ ఆపరేషనే, ఒకటే దగ్గరికి పోతున్నాయి ఉన్న పైసలన్నీ. అది భూముల పైసలా, అదేవిధంగా ఎక్సైజ్ పైసలా, ఎక్కడికైనా డైరెక్ట్ అక్కడికే పోతున్నాయి. మిగతా మంత్రులు శాసనసభ్యులు అందరు పరేషాన్ ఉన్నారు. ఇక్కడ ఉప్పెన రాదు, సునామీ వస్తుంది. Tsunami tsunami will come very shortly. నా ఉద్దేశంలో నిజంగా కూడా మీకు ఆలోచన ఉంటే ఇవాళ కేసీఆర్ ఏమంటాడు, ఆయన ఆలోచనతో నాకు విచిత్రం అనిపించింది. మిషన్ భగీరథ కట జిఎస్టీ ఎగ్జంప్షన్ కావాలన్నట. అదేవిధంగా ఏమంటున్నాడు, ఏదైతే గ్రానైట్ వ్యాపారుల కట జిఎస్టీ కావాలన్నట. మరి బీడీ కార్మికుల వరకు న్యాయం ఉన్నది, కానీ రైతుల ఇష్యూ నువ్వు మాట్లాడవేమురా బాబు? రైతులకు పన్నెండు పర్సెంట్ జిఎస్టీ పని వారికి ఈనాడు మినిమం ప్రైస్ దొరకలేదని వాళ్ళు పరిశాన్ ఉంటే నువ్వు ఒక్క దినమన్నా ఆలోచన చేసినవా? రైతులకు పనిముట్టాలు, అది ఫెర్టిలైజర్ కావచ్చు, రైతుకు వ్యవసాయం చేయడానికి ఏ పనిముట్లలో పన్నెండు పర్సెంట్ పెడితే ఒక్కసారి కూడా నీకు ఆలోచన లేదంటే రైతులను ఎంత వ్యతిరేకం ఉన్నదో అర్థమవుతుంది. ఓట్లు మాత్రం రైతులది కావాలి, బడుగు బలహీన వర్గాల ఓట్లు కావాలి, కానీ నువ్వు రైతుల గురించి ఆలోచన చేయలేదు. అంతెందుకంటే.